కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఇ.గోకవరం గల సుబ్బారెడ్డి సాగర్ నుండి ఆయకట్టుకు సాగునీటిని MLA Varupula Satyaprabha విడుదల చేశారు. స్థానిక రైతులతో కలిసి గంగమ్మకు పూజలు చేసి ఆయకట్టు రైతులకు నీటిని విడుదల చేసి సుమారు పదివేల ఎకరాల ఆయకట్టుకు సుబ్బారెడ్డి సాగర్ నీరు అందించనున్నామని ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు.
కొద్దిగా ఇచ్చేవాళ్ళు పూర్తిగా ఇవ్వండి.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్నానార్థం సమర్పయామి, వస్త్రార్థం ఓం పుష్పాన్ని సమర్పయామి, ఓం కుంకుమ పూజాన్ సమర్పయామి. శ్రీ గంగాదేవ్య నమః. కుంకుమ పూజాన్ సమర్పయామి. ఓం శ్రీ పూలు ఇంకా ఉన్నాయా? పదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాతు సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
సంవత్సరం కూడా మనం ఈ ఏడాది కాలంగా కూడా పోయిన సంవత్సరం కూడా ఈ పూడికతీతల పనులు అన్నది చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం అన్ని చోట్ల అన్ని చెరువులకు సంబంధించి కాలువల పూడికతీత అన్నది చేయాలి. దీనివల్ల ప్రతి రైతుకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, రాబోయే కాలంలో కూడా వ్యవసాయ రంగానికి ఎక్కడైతే మన కూటమి ప్రభుత్వం నాయకులు ఎలా అయితే ఆలోచిస్తున్నారో వారి అండదండలతో వారి ఆసరాతో నేను కూడా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి రైతు ఇబ్బంది పడకుండా సంతోషంగా పండగలా వ్యవసాయం చేయాలి, దండగలా చేయకూడదనే ఆశయంతో నేను కూడా ముందుకు వెళ్తున్నాను. మీ అందరూ కూడా రాబోయే కాలంలో నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ముందుకు తీసుకెళ్తారు. మన నియోజకవర్గ అభివృద్ధి మీ అందరి సాయంతో ప్రతి ఒక్కరి అడుగుతోటే నేను ముందుకు వెళ్తాను. ఏ అభివృద్ధి అయినా కూడా అందులో నేను ఒక్కదాన్నే కాదు, మీ అందరూ ఉంటారని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.